Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదు. ఆహా, ఇది ఇచ్చాడా? ఇచ్చాడులే.
Hi friends, welcome to Amaravati Muchatlu.
చేపడతారు, Sunil గారు చేపడతారు, గోయంకా గారు చేపడతారు.
ఈరోజు అయితే మనం అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట. ప్రజెంట్ అయితే Deputy CM పవన్ కళ్యాణ్ గారు అయితే మాట్లాడుతున్నారు.
కానీ వ్యక్తులు చేసేది, వ్యాపార సంస్థలు చేసేది ఎంతైనా సరిపోదు ఇన్ని కోట్ల మంది ప్రజలకి.
కాసేపు అయితే అదే చూద్దాం పదండి.
ఉంటుందనేది ఈ రోజున ఈ పథకం, ఈ పీ ఫోర్ ఈ కార్యక్రమం చూస్తుంటే జీరో పావర్టీ కోసం ఇది ఎంత అద్భుతంగా ఉంటుంది భ- భవిష్యత్తులో. దీనికి కావాల్సిందల్లా ఒక విజన్ ఉన్న నాయకులకి మనందరం కూడా అండగా ఉండి ఆ కార్యక్రమాన్ని నిజంగా కనుక ముందుకు మనందరం సమర్థవంతంగా తీసుకెళ్ళగలిగితే ఈ వేదిక పైన ఉన్న ఇన్ని ఇరవై ఎనిమిది లక్షల కుటుంబాలు ఎంపిక కాబట్టి ఇరవై ఎనిమిది లక్షల కుటుంబాలకి ముందు ఒక ఆశ ఉంటుంది, భరోసా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ఈ రోజు మీరు చూడండి, వేదిక పైన ఉన్న వాళ్ళు కష్టపడి వచ్చారు. సునీల్ గారు కష్టపడి ఎక్కడో చదువుకొని ఇక్కడ విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసి బ్యాంకర్ గా ఉండి మళ్ళీ దాన్ని ఒక స్వతంత్రంగా ఒక గ్రీన్ ఎనర్జీ సంస్థ స్థాపించి నలిగిన వ్యక్తి ఇక్కడ కృష్ణారెడ్డి కూడా అన్నారు అంతే. ఇలాంటి వ్యక్తులు మన ముందున్నారు. ఇలాంటి వ్యక్తుల్ని గత ప్రభుత్వానికి nara chandrababu naidu గారి కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వం వ్యాపార సంస్థలు వెళ్ళినా ఎంటర్ప్రెన్యూర్స్ వెళ్ళినా వాళ్ళు పెట్టుబడులు పెడుతుంటే మాకు వాటాలు ఎంత ఇస్తారని అడిగేవారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మీరు అట్టడుగున్న ప్రజలకి అభ్యున్నతులు మీరు ఎలా వాటా కల్పిస్తారని అడుగుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు గారి నాయకు నిర్దేశన నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి తేడా అది వాటాలు అడిగే ప్రభుత్వం, ఇది పేద ప్రజలకి మీ ఎదుగుదలలో వాటాలని పంచండి అని చెప్పే ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వంలో మేమందరం కలిసి ఉన్నందుకు ఈ అవకాశాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పీ ఫోర్ అనేది ఏంటి, ఏం చేస్తుంది అనేది అందరితో పాటు నాకు అవగాహన ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి, అనుభవజ్ఞులు, విజనరీ లీడర్, ఆయన మాటల్లో వింటే ఇది మరింత అద్భుతంగా ఉంటుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రివర్గ సహచరులకి, అలాగే అసెంబ్లీ మన మన ఎమ్మెల్యేలకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, తెలుగు మహిళలకి, బీజేపీ నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై ఆంధ్ర, జై భారత్, జై హింద్.
Thank you sir, thank you. ఇదే చైతన్య స్ఫూర్తితో ప్రభుత్వం అత్యద్భుతంగా ముందుకు నడిపించేటువంటి పీ ఫోర్ స్కీమ్ గురించి అకుంఠిత దీక్ష, నిరంతర కాంక్ష, అదే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. పెను తుఫాన్లు వచ్చిన అడ్డు నిలిచే ఈ చంద్రన్న ఉన్నంత వరకు ఏ వరద ఏ తుఫాను అడ్డురాదన్న హామీ.
ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమం.
తన చరిత్ర శ్రీకారం చుట్టే కార్యక్రమానికి మనందరం భాగస్వాములు అవుతున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలి, చెప్పింది వినాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఇది నా కోసమో పవన్ కళ్యాణ్ కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచించే కార్యక్రమం. ఈరోజు డిప్యూటీ సీఎం మిత్రులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవనీయులు సహచర మంత్రివర్గ సభ్యులు పయ్యావుల కేశవ్ గారు, బీజేపీ నాయకులు గౌరవనీయులు కామినేని శ్రీనివాస్ గారు, స్థానిక శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారు, ఎవరైతే మార్గదర్శులుగా వచ్చారో గౌరవనీయులు చైర్మన్ జయరాజ్ ఇస్పాత్ సజ్జన్ గోయంక గారు, ఎండి గ్రీన్ కో గౌరవనీయులు అనిల్, అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు ఉగాది. ఉగాది అంటే మనందరికీ నూతన సంవత్సర వేడుక, తెలుగువారి తెలుగు మొదటి పండుగ. సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాను, పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాను, ముప్పై ఏళ్ళు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. దేశంలో ఎవరికీ దక్కని గౌరవం నాకు దక్కింది. ఆ గౌరవం నాకు ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రజానీకమేనని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాంటి మీకు ఇలాంటివి చూసుకున్నప్పుడు నా ప్రయాణాన్ని, నా ప్రస్థానాన్ని తలుచుకుంటే నా గుండె ఆనందంతో ఉప్పొంగుతా ఉంది. మిమ్మల్ని చూసినప్పుడు నా మీద మీరు చూపించిన అభిమానానికి నేను కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేశాను. ఎన్టీ రామారావు గారిని ఆలోచించినప్పుడు క్రమశిక్షణకు మారు పేరు, పట్టుదల ఉండే వ్యక్తి, అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేవాడు కాదు. ఉదయం నిద్ర.